ఇప్పుడు నాకు వస్తున్న కేసులు, గతంలో నేను చూసిన కేసులు, మా ఆయన ఎవరితో మాట్లాడుతున్నాడండి, ఫోన్కి లాకేసుకుంటున్నాడండి అని చాలామంది చెప్తున్న పర్వం ఉంటుంది. ఇప్పుడు మగవాళ్ళు చెప్తున్నారు, మావిడ ఫోన్కి లాక్కుందండి, గంటలు గంటలు మాట్లాడుతుందని. ఏ అప్పుడు మీరు మాట్లాడలే, ఇప్పుడు మాట్లాడితే తప్పేంటి? సో ఇట్లా అసలు ఎలా ఉంటుందంటే, జంబలకిడి పంబ సినిమా వచ్చింది చూడండి అప్పట్లో, ఎప్పుడు మీరేనా చంపేసేది ఆడవాళ్ళని, ఆ హత్యలు ఆత్మహత్యలు జరగడానికి, ఇప్పుడు మేము కూడా చేస్తామన్నట్టుగా వీళ్ళు మందు తాగడం, వీళ్ళు సిగరెట్ తాగడం, వీళ్ళు తప్పుడు పనులు చేయడం. అసలు ఆ సినిమా చూస్తే నాకు ఇప్పటికీ అది ఇప్పుడు జరిగేస్తుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు క్లయింట్లు ఇప్పుడు తిరగ తిప్పిపోయారు. ఇప్పుడు ఆడవాళ్ళు రావట్లే, మగవాళ్ళు వస్తున్నారు. మేడం ఏం చేద్దాం, చెప్పుకోలేకపోతున్నాం, నిజంగా మావిడికి వాడితో రిలేషన్ ఉంది, నేను ఇదిగో ఫోటోలు వచ్చినాయి, వీడియోలు వచ్చినాయి, ఏం చేద్దామని వీళ్ళు. ఇక వీళ్ళైతే ఆడవాళ్ళైతే గతంలో పక్కింటికి, ఎదురింటికి, చుట్టాలకి, పక్కలకి నా మొగుడు ఇట్లా, నా మొగుడు అట్లా అన్నీ చెప్పేసేవాళ్ళు. పాపం వీళ్ళు సిగ్గుతో చెప్పలేక వచ్చి ఇలా ఉంది, ఏం చేద్దాం అని అందరి దగ్గర డిస్కస్ చేయలేని పరిస్థితి. ఒక లేడీ అడ్వకేట్ దగ్గర కాబట్టి చాలా విషయాలు నాతో షేర్ చేసేవాళ్ళు. నేను అనేదాన్ని, సార్ మీరు ఎక్కడ మగవాళ్ళ దగ్గరికి, అడ్వకేట్ దగ్గరికి ఫొటోస్ తీసుకొని వెళ్ళి చూపించకండి సార్ అంటే, మేము ఎందుకు చూపిస్తాం మేడం, ముఖాన్ని ఊస్తారు, ఆడవాళ్ళు ఇలా చేస్తున్నారు, వీడి భార్య ఇలా చేస్తుందంటే మేము చెప్పుకోలేక మీ వీడియోలు చూసి ధైర్యంగా వచ్చి ఇలా ఇలా జరుగుతుంది, 5 ఏళ్ల నుంచి భరిస్తున్నాను, ఇప్పుడేమన్నా నేను తప్పించుకోవచ్చా ఈ సమస్య నుంచి అని అడుగుతున్నారు. ఇప్పుడు మీరేమో ఒక మెయిల్ గురించి అడుగుతున్నారు. ఇక్కడ ఎన్ని జరిగిపోతుంటాయి, ఎక్కడో బీసీ కాలం నుంచి మెయిల్ గురించి అడుగుతుంటే ఎట్లా చెప్పాలి? సో ఇక్కడ జరుగుతుంది ఏంటంటే, ఆవిడికి మీ మీద ఇష్టం ఉంటే ఇది మైనర్ థింగ్గా వదిలేసి పట్టించుకోకుండా తన కుటుంబాన్ని, మీ కుటుంబాన్ని రెండింటినీ ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత ఇంటి కోడలుగా తనకుంది. ఇలా పరువు తీసుకొని బయట వేసుకొని ఏమీ లేని దాన్ని, అంటే నిజంగా ఏదైనా ఉంటే ఇదంతా ఉండదండి, మీరు మెయిల్ ఇచ్చేదాకా ఉండదు, ఎప్పుడో జరిగేసి ఉండేది. ఇప్పుడు 498 కూడా పెట్టేశారట. ఎందుకని? ఆ మెయిల్ ఆవిడని వెలుగులోకి తీసుకురావాలి. ఆవిడ ఎక్కడో పెళ్లి చేసుకొని బిడ్డలను కూడా గణేస్తుంటుందేమో. ఇప్పుడు ఆమెని తెమ్మంటే ఎక్కడ తేవాలి? నిజంగా లేదనుకో, తెర మీదకి అదేదో వెన్నెల్లో ఆడపిల్ల అంటారు చూడండి, ఒక నవల వచ్చేది అప్పట్లో, అలాగే ఎక్కడో ఫ్లాష్ బ్యాక్లో హీరోయిన్ని బయటికి తేవాల. మరేమో ఇక్కడ ఉందో లేదో కూడా మీకు నాకు తెలియదు, వాడికి తెలుసులేండి.
అసలు ఉందో లేదో కూడా తెలియదు, వారు తెలిసి ఉండొచ్చు.
సో ఇక్కడ ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు సార్. మగవాళ్ళు ఆది పురుషులు, వాళ్ళకి అన్నీ తెలుసు, అన్ని విత్తనాలు జల్లేదన్నీ వాళ్ళే, వాళ్ళకి తెలియనిది ఏమీ లేదు. సో సొసైటీలో ఇలాంటివి జరిగినప్పుడు సర్దుకుపోయే మనస్తత్వం ఇద్దరికి ఉంటేనే ఒక అడుగు వేయగలుగుతారు. సో ఇక్కడ ఆ అమ్మాయి మైండ్ సెట్ ఎలా ఉందో చూడాలి, ఏది నిజం ఏది అబద్ధం, ఒక మెయిల్ ద్వారా వాడు మంచోడని ఈ అమ్మాయి అనుమానిస్తుందని మనం కూడా నిర్ధారించలేము.
బేసిక్గా ఇక్కడ ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడి కౌన్సిలింగ్ చేస్తే ఏమైనా ఉపయోగం ఉండొచ్చు.
ఇలా చాలా కౌన్సిలింగ్లు చేస్తే ఆ జుట్టు పీక్కోవడానికి కూడా అర్థం కాని పరిస్థితి ఉంటుందండి. రీసెంట్గా నిన్న కూడా ఒక 2-3 కౌన్సిలింగ్స్కి అటెండ్ అయితే ఆ అమ్మాయి చెప్పేది వింటే ఆ అమ్మాయి మంచిది, ఆ అబ్బాయి చెప్పేది వింటే ఆ అబ్బాయి మంచోడు. అసలు ఏమి జరుగుతుందో అర్థం కాని పరిస్థితి.